స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
మిత్రులారా, మీ అందరికీ నా నమస్కారం. నన్ను ఒక్కరిని వేర్పాటు చేసి వికారాబాద్లో కలిపారు. మీరందరూ mahabubnagar లో ఉండిపోయారు. నాకు తీరని అన్యాయం. మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది ఒక దిక్కు. అయ్యా, మళ్ళీ నేను mahabubnagar కలవాలనుకుంటున్నా, మరి ఏమంటాడు ముఖ్యమంత్రికి తెలుసు. ట్రై చేస్తా. నా ఆత్మీయత అనేది ఇక్కడనే, నా ప్రాణం కొన్న కొన్నాడుతుంది కానీ నేనేం చేయలేను, ప్రభుత్వం చేసింది ఇది. అలాంటిది మళ్ళీ ప్రభుత్వమే ఈరోజు మళ్ళీ కొడంగల్ని కూడా తెచ్చి mahabubnagar లో కలపాలని చెప్పి కోరడం జరుగుతుంది. దానికి కొంతవరకు మా ముఖ్యమంత్రి తప్పకుండా నా యొక్క కోరికను తీరుస్తాడని కోరుకుంటున్నా. మిమ్మల్ని చూస్తుంటే ఇదే పరాయోళ్ళని చూసినట్టు, మీరు నన్ను పరాయోళ్ళని చూసినట్టే చూస్తున్నారు. కానీ నా పాత మిత్రులంతా mahabubnagarలో ఉన్నారు. ఎంతోమంది చనిపోయారు, కొంతమంది లేరు. కానీ ఈరోజు మల్లికార్జున వర్ధంతి సందర్భంలో ఇరవై ఒక్క వర్ధంతి ఇది చూస్తూ చూస్తూనే ఇరవై సంవత్సరాలు దాటిపోయాయి. మల్లికార్జున గారు ఆరు సార్లు ఎం ఎంపీ అయితే రెండు సార్లు మెదక్, నాలుగు సార్లు mahabubnagar. ఇంత సేవ చేసిన వ్యక్తి mahabubnagar యొక్క చాలా కోరికలన్నీ తీర్చాడు కూడా. కష్టకాలంలో పనికొచ్చాడు. ఒకసారి నీళ్లకు చాలా ఇబ్బంది ఉంటే యాభై లక్షలు ఇచ్చాడు మల్లికార్జున గారు తన. అలాంటి సేవకుడు మనకు దొరకడు. ఇప్పుడు ఉన్నాడు ఎంపీ, కానీ ఆడున్నాడో తెలియదు నాకు. ఆయన ఇదివరకు చూడలేదు కూడా. ఆయన ఎలక్ట్ అయినాక నేను ఓటేసిన తర్వాత మా గ్రామానికి ఒక్కసారి కూడా రాలే. ఓసారి అడిగి, ఏం సార్ ఎంపీ మా కొడంగల్కు ఒక్క తూరిని వస్తే బాగుండే కదా అంటే కోపంకి వచ్చాడు. కొడంగల్కి రాలేదంటేనే కోపంకి వచ్చాడు. ఇంకేమని అడిగితే ఏం కొడుతూ కొడుతుండేనో ఏమో తెలియదు నాకు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్కి వస్తున్నాడు అతి తొందరగా. కానీ ఏమిటికి మరి ఎలక్ట్ అవుతారు, ఎందుకు అవుతారు? మంచి చెడ్డ ప్రజల్ని కూడా అడగాల్సిన బాధ్యత మా మీద లేదా?
ఆ బాధ్యత అనేది గుర్తించలేదు ఇప్పటికి కూడా. మల్లికార్జున తర్వాత అటువంటి వ్యక్తి ఎంపీ మాకు జీవితంలో దొరకడు కూడా. అంత మంచి వ్యక్తి. కష్టకాలంలో యాభై లక్షలు ఇచ్చి mahabubnagar జిల్లాకు మీకు నీళ్లు నాపాడు. అలాంటి వ్యక్తి. అదే కాకుండా రైల్వే మంత్రి ఉంటే బెంగళూరు వరకు ఆయన డబుల్ లైన్ చేశాడు, మీ అందరికీ తెలుసు. తనకి ఏ పోర్ట్ఫోలియో ఇచ్చినా కొంతనో కొంత ఈ ప్రాంతానికి బాగా కష్టపడ్డాడు. ఈ పద్మావతి కాలనీ, టీచర్స్ కాలనీ ఇవన్నీ ఉన్నాయి ఆయన కాలంలోనే ఇవన్నీ. మరి ఈ తూరి ఆయన పాపం దేవుడు అనేది తొందరగా తీసుకుపోయాడు. మాకు ఇంకా పనులు అయ్యేటివి చాలా ఉండే. ఇప్పటి ఎంపీలు వచ్చి పలకరిస్తే కూడా సంతోషపడుతుండే, కానీ అసలు రానే రావడం పోతే చూ చూడడం ఎక్కడే. మా ఎంపీ ఎట్లున్నాడు, మా ప్రజలు చాలా వేచి చూస్తున్నారు, ఒకసారి చూడాలి మా ఎంపీని అనే ఆశ ఉంది, కానీ ఈయన రాడు. ఇలాంటి పరిస్థితుల్లో మా ఎంపీలు ఎన్నుకున్నాం. కనుక మీ అందరితో మనవి చేస్తున్నా, ఏ వ్యక్తి అయినా రాజకీయంలో ఉంటే తప్పకుండా ప్రజలు అందుబాటులో ఉండి ప్రజల కోరికలు తీర్చి ప్రజలకు సేవ చేసే భావనలో ఎలక్ట్ కావాలి తప్ప ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ బాధ్యత చాలా ఉంటుంది. ఆ బాధ్యతలు తీర్చాలంటే వాళ్ళు కూడా తమ విధులను మర్చిపోయి ప్రజలను లీ విలీనమై వాళ్ళ సేవలు చేస్తేనే మనం మనం లాభపడతాం, కానీ లేకపోతే నష్టపోతాం. కనుక మీ అందరితో మనం చేస్తున్నా, మల్లికార్జున లాంటి వ్యక్తి నా జీవితంలో ఇదివరకు చూడలే. ఏడికి పోయినా మా పనులు ఒక్క mahabubnagar కాదు, kodangal ప్రాంతం కూడా బాగా డెవలప్ చేశాడు. అటువంటి వ్యక్తిని జీవితంలో మరవలేము. కాబట్టి మీ అందరితో మనం చేస్తున్నా, వచ్చే ఎన్నికలు కూడా ఎంపీ ఎలక్షన్స్ తొందరగానే వస్తాయి. బాగా ఆలోచించి గమనించి మీరు ఎట్లా ఈ mahabubnagar యొక్క మంత్రిని ఓడగొట్టి పంపించి కొత్త ఎమ్మెల్యేని ఎన్నుకున్నారో ఆ విధంగా మళ్ళీ మార్చాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తున్నా. మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియదు, కానీ ఎంపీలు కూడా చాలా సేవ చేయాల్సిన పనులు ఉన్నాయి. అటువంటి పనులు చేయాలంటే ఎంపీని మంచిగా ఎన్నుకోవాలి. అందుకే మీ అందరితో మనవి చేస్తున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.